రైతులందరికీ నమస్కారం. ఈరోజు కోలార్ టమాటా మార్కెట్లో కేఎన్ మండీలో ఏమి ధరలు పోయండి అని తెలుసుకుందాం రండి. మీకు ఈ వీడియో యూస్ఫుల్ అయితే అందరు రైతులకి షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయకుండా ప్లీజ్. రండి చూద్దాం ఈరోజు కోలార్ టమాటా మార్కెట్లో ఈ పొద్దు ఏమి ధరలు పోయండి అని. నాటి టమాటా పదహైదు కేజీల బాక్సు, థర్డ్ క్వాలిటీ టమాటా మచ్చాకి గోళిక ఉండేది యాభై ఇంకా మున్నూట ఇరవై రెండు పోతా ఉంది. సెకండ్ క్వాలిటీ టమాటా మీడియం సైజ్ క్వాలిటీ. వీడియో చూసే వాళ్ళందరూ ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మున్నూట ముప్పై ఇంకా నాన్నూట అరవై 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 రూపాయల గంట పోయింది. ఫస్ట్ క్వాలిటీ టమాటా మంచి కాయలు, ఒళ్ళే క్వాలిటీ ఉండే కాయలు నాన్నూట డెబ్బై రూపాయలు ఇంకా ఐనూర ముప్పై గంట పోయింది. ఇది కోలార్ టమాటా మార్కెట్ నాటి టమాటా రేట్లు. మళ్ళా సీడ్స్ టమాటా రేట్లు ఏం ధరలు పోయినా చూద్దాం రండి. సీడ్స్లు థర్డ్ క్వాలిటీ టమాటా మచ్చగా గోళికాయ ఉండేది, సన్నగా గోళి ఉండేది యాభై రూపాయలు ఇంకా నూట తొంభై గంట పోయింది. సెకండ్ క్వాలిటీ టమాటా మీడియం సైజ్ క్వాలిటీ ఉండేది. వీడియో చూసేవాళ్ళు ఒక లైక్ కొట్టడా, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇన్నూరు రూపాయలు ఇంకా మున్నూట తొంభై గంట పోయింది. ఫస్ట్ క్వాలిటీ టమాటా ఒళ్ళకాయ షాంపులకి దప్పమాల ఉండేది. టాప్ రేటు నాన్నూరు రూపాయలు ఇంకా నాన్నూట యాభై యాభై రూపాయలు గంట పోయింది. మంచి క్వాలిటీ ఉండేది. ఇది Kolar tomato market K N మండి టమాటా ధరలు ఇవి. మీకు ఈ వీడియో ఇష్టమైతే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.